లెక్క చెప్తే కాదు అంటుండు. ప్రపంచ దేశాలలో మొత్తం రెండు వందల ముప్పై ఒక్క దేశాల్లో ఏ దేశంలో ఎంతమంది చనిపోయింది అనేది వాళ్ళ లెక్క కట్టి చెప్తే ఏ దేశం కూడా ఏం మాట్లాడు. కానీ భారతదేశం మాత్రం ఒప్పుకోలే. ఎందుకంటే తమ చాతగాని ప్రభుత్వం, నరహంతక ప్రభుత్వం, జనాల్ని చంపిన ప్రభుత్వం, ఇది ఏడ బయటపడుతుందని చెప్పింది. ఈ లెక్క కూడా ప్రభుత్వం చెప్పిన ఈ లెక్క కూడా, ప్రపంచ బ్యాంక్ కూడా చెప్పిన లెక్క కూడా, గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినా గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినా రోగులకు సంబంధించిన పోస్ట్ మార్టం దగ్గర లెక్కగా పెట్టిన వాటికి మాత్రం సంబంధించిందే అరవై ఏడు లక్షలంటే విశ్లేషకుల లెక్కలు కోటి మందికి మించిపోయింది. దాని గురించి చెప్పుడు. ఆ సందర్భంగా ఇరవై లక్షల కోట్ల రూపాయల విరాళాలు వస్తే ఓం చినాకో చిచినాకి మాల ఉల్కి ఉల్కి మాల ఓం ఫట్ అన్న గారడి మోడీ డబ్బులు ఎడిపోయినాయి. దాని గురించి చర్చ చెప్తాడా? బేలుకోలో చెప్పాడు. కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులు కరోనా టైంలో ఆరు లక్షల కోట్ల దోపిడీ గురించి చర్చ లేదు. <laughs> ఎందుకయ్యా ఎందుకయ్యా పాపం వాళ్ళ గుట్టున గుట్టు చప్పుడు చప్పుడు లేకుండా వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతుండ్రు. సనాతన ధర్మం ప్రకారం బ్రతుకుతుండ్రు, ధర్మాన్ని కాపాడడానికి బ్రతుకుతుండ్రు, ధర్మాన్ని ఉద్ధరించడానికి కాపాడుతుండ్రు. హిందూ సనాతన ధర్మో రక్షత అంటూ కాపాడుతున్న మాధవిలత <laughs> మహానటి <laughs> మహానటి. యూట్యూబ్లలో బర్రెలక్క ఒకప్పుడు సూపర్ స్టార్, ఇప్పుడు Madhavilatha megastar, the lady megastar. వీళ్ళంతా ఈ స్టార్లంతా వాళ్ళు డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే వచ్చేది యూట్యూబ్లో. కానీ బయట మాత్రం స్టార్లు కాదు. వీళ్ళకి సంబంధించిన సమాచారం చెప్తా చూడండి. మాధవిలత మాధవిలత <laughs> ఈమెది ఎంత ధర్మపాలన అంటే నరేంద్ర మోడీ చెప్తాడు, నరేంద్ర మోడీ చెప్తారు, <laughs> కేసీఆర్ చెప్తారు. అదేదో ఉందవా, జ్వరం వస్తే తలనొప్పి వస్తే ఏదో జ్వరం ఉంది పెరస పారాసెటమాల్ అయితే సరిపోతుంది అని అని కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో పారాసిటమాల్ ఇచ్చి పారాసిటమాల్ ఇచ్చి గ్లూకోజ్ పెట్టి చెవులో తామర పువ్వు పెట్టి ఒక్కొక్క పేషెంట్ దగ్గర ఇరవై లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు రూపాయలు వసూలు చేసిన మాధవిలత నిజమా కాదా? నీ హాస్పిటల్ని రద్దు చేసిన మాట నిజమా కాదా? నీదెంత ధర్మ పరిపాలన అంటే ఏసీ రూములో నువ్వు కూర్చుంటావు, సచ్చిన శవాల దగ్గర లక్షల లక్షల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు. <laughs> నీ లక్ష్మీమాత అష్టోత్తర శతనమాలి. ఓం లక్ష్మాయే నమః, ఓం సంపదాయ నమః, ఓం దోపిడాయ నమః, ఓం స్వాహాయ నమః అనుకుంటా నువ్వు దేవుని గుడిలో పూజ చేస్తూ ఉంటావు. అష్టోత్తర శతనామాలి, అభిషేకాలు, రుద్రాభిషేకం చేస్తూ ఉంటావు, డబ్బులన్నీ దండుకుంటూ ఉంటావు. నీది ధర్మపాలన. <laughs> నీ ధర్మపాలన ఎంత ధర్మంగా ఉంటుందంటే అక్కడ నా కరోనా రోగులకు ముడ్డు కడిగిన వాళ్ళు, దొడ్డు కడిగిన వాళ్ళు, ఉంచి ఉంచి తెత్తినోళ్ళు, వాళ్ళ మూలమ మలమ మూత్ర విసర్జన చేస్తుంది అంతా ఎత్తిన నా పాకి బిడ్డలంటే నా మాల మాదిగా హాస్పిటల్ నీ వైపు నుంచి హోటల్లో, స్టార్ హోటల్ ఇది హాస్పిటల్ కాదు, దాంట్లో నువ్వు వాళ్ళకి ఇస్తున్న జీతం ఎంత? జీతం ఎంత? ఈ దేశ అత్యున్నత ధర్మాసనం ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలన్నారు. ఆ ధర్మాసనం మాట నువ్వు పట్టించుకున్నావా? ఇదా నీ సనాతన ధర్మం? నీకేమో ఇంట్లోండి ఇంట్లోండి వేద మంత్రోచ్చరణలు చదివితేనేమో నీకు లక్షలు కోట్ల రూపాయలు నీకు రావాలా? రోగుల ముడ్లు కడిగి దొడ్లు కడిగి వాళ్ళని పాతి పెట్టి బొందబెట్టి మొత్తం ఊడ్చిన వాళ్ళకేమో ఐదు పది ఐదు పది నాలుగు వేలు ఐదు వేలు జీతమా? ఇదా నీ సనాతన ధర్మం? ఇదా? హిందువులు దాంట్లో మొత్తం ముస్లింలు ఉన్నారా? ముస్లింలు ఉన్నారా? క్రైస్తవులు ఉన్నారా? హిందూ బిడ్డలు ఉన్నారా లేదా? మాధవిలత చెప్పవు. ఇప్పుడు మొత్తం రకరకాల మాలలు, ఓ నీ తల జుట్లు పెట్టడం, నీ మొత్తం మామూలు సాదా సీదా సాధ్విని మాతగా ఏమి మహానటివమ్మ. అట్లా అయ్యా డాడీ మోడీ, డాడీ మోడీ ఆరు లక్షల కోట్ల దోపిడి గురించి చర్చ లేదు, చర్చ లేదు. మొత్తం మీరు ఇక్కడ చూడండి, మలక్పేటలో మలక్పేటలో యశోద హాస్పిటల్ చూడండి. కరోనా ముందు ఒక తీరుగుండే హాస్పిటల్, కరోనా వచ్చిన తర్వాత జనాలు చచ్చిన తర్వాత జనాలు చచ్చిన తర్వాత ఒక స్టార్ హోటల్లో నేను రాకేష్ మాస్టర్ కొత్తగా ఎయిడ్స్ కరోనా తగిలి ఒక గిరిజన బిడ్డ చనిపోతే మేమిద్దరం స్వయంగా ఆ రోజే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చనిపోయిండు.